నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని అలాగే మంచి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత వీడియోలో సప్తమానికి కారకుడు ఎలా ఉండాలి, సప్తమ భావం ఎలా ఉండాలి, సప్తమాధిపతి ఎలా ఉండాలి ఈ విషయాన్ని తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం కొంతమంది వస్తూ ఉంటారు, మా అమ్మాయి ఇలా అంటుందండి, మా అబ్బాయి ఇలా అంటున్నాడండి, మా ఎవరినో ప్రేమించారట, ఈ వివాహం అవుతుందా అవదా అనే విషయాల్ని తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. అంటే ముఖ్యంగా ప్రేమ వివాహాలు ప్రేమ వివాహాలు అనేవి జరుగుతాయా జరగవా, జరిగితే వారు కలిసి ఉంటారా విడిపోతారా అనే కాంబినేషన్స్ కూడా మనం ఇక్కడ పరిశీలించవచ్చు. ఇలా కొన్ని కొన్ని విషయాలు అడుగుతూ ఉంటారు. నిన్న ఒక క్లయింట్ అడిగారు, ఆవిడకి ఏదో సమ్ ఇష్యూ వచ్చి అడిగారు. తర్వాత ఇంకే విషయాలు తెలుసుకోవచ్చండి అని అడిగారు. అంటే వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు ఆవిడ సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆవిడ పెద్ద కంపెనీ ఉంది, ఆ విషయాలు నాకు తెలియవు. నేను అడిగితే ఏమండి మీరు ఏ విషయం చేస్తారు, ఏం ఏ వ్యాపారము లేదా ఏ ఉద్యోగం ఏంటి అంటే, నేను ఎప్పుడో నేర్చుకున్నా కూడా ఇప్పుడు అది తెలియదు కాబట్టి ఇప్పుడు ఉన్న అడ్వాన్స్ టెక్నిక్స్ మనకి తెలియదు, నోరెళ్ళ పెడతాం. అలాగే ఇంకే విషయాలు తెలుసుకోవచ్చండి అని చెప్పని అన్నారు ఆవిడ. అంటే ఆడికి మనకి కొంత ఆశ్చర్యంగా ఉంది. మనం మామూలుగా చాలాసార్లు చెప్పుకున్నట్టే లగ్నం నుంచి వ్యయం వరకు అన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. మీ గురించి మీరు పెట్టే ఖర్చుల వరకు, మీకు వచ్చే రాబడి, మీ సోదర సోదరీమణులు, మీకు సుఖాలు, అలాగే లగ్జరీసు, అలాగే మీ సంతానము, మీ రోగాలు, రుణాలు, అలాగే మీకు వచ్చే మగవారు, మీకు వచ్చే ఆకస్మికమైన రోగాలు, ధనాలు, అలాగే మీ తల్లిదండ్రుల గురించి, అలాగే మీ ఉద్యోగము, మీ పరపతి బయట, అలాగే మీ లాభాలు, మీ అన్నదమ్ములు అక్క చెల్లెల గురించి, ఈ రకంగా మీరు ఖర్చు పెట్టే అంశాలు అని చెప్పి మొత్తం చెప్పేటప్పటికి ఆవిడ ఒకంత ఆశ్చర్యపోయారు. అనేటప్పటికి ఆవిడ అమెరికాలో ఉంటారు, అక్కడి నుంచి క్లయింట్ ఫోన్ చేయటం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలు కూడా మనం అన్ని విషయాల్ని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ప్రేమ వివాహాన్ని గురించి తెలుసుకునే విషయాన్ని తెలుసుకునే అంశాన్ని పరిశీలిద్దాం. ముఖ్యంగా ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఇది జరుగుతుంది మన రాశి చక్రంలో, ఆడవారికి కానివ్వండి మగవారికి కానివ్వండి, మనం జన్మ జాతక చక్రం పరిశీలిస్తున్నప్పుడు కొంత మనం చూస్తాం, చూసి మనకి ఒక ఐడియా వస్తుంది. కానీ వాడు అడిగితేనే మనం చెప్పాలి కొన్ని విషయాలు కూడా, అడగకుండా చెప్పకూడదు. అలాగే వారికి మనం చెప్పినా కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది, బాధగా ఉంటుంది. మనం చెబుదాం అనుకుంటాము, వాళ్ళు కూడా అడుగుతారు ఆ సమయం వచ్చినప్పుడు, కొంత ఇలా ఉందండి అబ్బాయి ఇలా చేస్తున్నాడు, వేరే అమ్మాయిని ఎక్కడో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. సరే, వాళ్ళ కులం వారా, వారి మతం వారా, వర్ణం వారా అనేది పక్కన పెడితే వీళ్ళు చెప్పింది వీళ్ళు చూపించింది తల్లిదండ్రులు కాకుండా వేరే విధంగా అవుతుంది. అదే ప్రేమ వివాహం తల్లిదండ్రుల చేత ఒప్పించి చేయబడేవి కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది ఉంటారు, వాళ్ళు అనుకున్నదే సాధించాలి, అనుకున్నదే చెయ్యాలి, లగ్నం గట్టిగా ఉంది, షష్టమం గట్టిగా ఉంది అనుకుంటే వాళ్ళు ఏదైనా సరే సాధిస్తారు, వాళ్ళు అనుకున్నది జరిగి తీరుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ప్రేమించిన వాళ్ళనే అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి తల్లిదండ్రుల చేత ఒప్పించి పెళ్లి చేసుకుంటారు. సో సమాజం అంటే వాళ్ళే ఉంది, నలుగురు వస్తారు ఆ రోజు పెళ్ళికి, వెళ్ళిపోతారు ఆ రోజు. కాబట్టి తల్లిదండ్రి ఒప్పందం వల్ల వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటారు. కాబట్టి వీటికి ఏ ఏ కాంబినేషన్స్ అనేది చూడాలి, అలాగే ఏ ఏ గ్రహస్థితిని మనం పరిశీలించాలి, ఏ ఏ భావాల్ని మనం పరిశీలించాలి అనే అంశాన్ని ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ప్రేమ వివాహం వచ్చేటప్పటికి ఫిఫ్త్ లార్డ్ అండ్ సెవెంత్ లార్డ్ని మనం పరీక్షించాల్సి ఉంటుంది. సహజంగా చూసుకున్నట్టయితే రాశి చక్రంలో fifth lord Ravi, seventh lord వచ్చేటప్పటికి శుక్రుడు. అలా కాకుండా మన లగ్నాన్ని బట్టి మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఉదాహరణకి మేషలగ్నం, అప్పుడు రవి శుక్రుడు వీరి కలయిక ఎలా ఉంది, ఎక్కడ ఉంది, కాంబినేషన్స్ ఎలా ఉంది, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారా, వీక్షణ ఉన్నదా, పరివర్తన ఉందా. ఒకరి రాశిలో ఒకరు ఉన్నా కూడా ఇలాంటి జరిగే అవకాశం ఉంది. పంచమాధిపతి వెళ్ళి సప్తమంలో, సప్తమాధిపతి పంచమంలో, అలాగే నక్షత్రాల్లో పరివర్తన జరగటం, రాశి పరివర్తన జరగటం. మనం ఒక వీడియో చేసుకున్నాం పరివర్తన, మరొక వీడియో తర్వాత కూడా ఒక వీడియో చేసుకున్నాం. ఆ ఫలితాలు కూడా కొంత ఇబ్బంది ఉన్నా కొన్ని కొన్ని అంశాలు కొన్ని కొన్ని భావాల్లో అవి రాజయోగాన్ని కూడా ఇస్తాయి. రాశి పరివర్తన నక్షత్ర పరివర్తన జరిగినప్పుడు మంచిగా ఉంటుంది. అది సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం. ఈ వీడియోలో ఆ పాయింట్ కాదు కాబట్టి దాన్ని వదిలేసి fifth lord and seventh lord combination వల్ల ఇది జరిగే అవకాశం ముఖ్యంగా ఉంటుంది. ఫిఫ్త్ లార్డ్ అంటే ప్రేమ అనే అంశాన్ని చూస్తాం, సెవెంత్లో వివాహం చూస్తాం. కాబట్టి ఈ రెండు అధిపతులు కలిసి ఉన్నా ఏ స్థానంలో అయినా, అలాగే ఒకళ్ళు ఒకళ్ళు వీక్షణ ఉన్నా పరివర్తన ఉన్నా, అంటే సంసప్తకాల్లో చూసుకుంటూ ఉన్న కొన్ని గ్రహాలకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. కుజుడికి ఫోర్ ఎయిట్, అలాగే గురువుకి ఫైవ్ నైన్, శనికి త్రీ టెన్. కాబట్టి ఈ రకమైన ఉన్నా కూడా వారికి అవకాశం ఉంది అని చెప్పని చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే మళ్ళీ ఎనిమిదిలో ఉంటే కనుక ఈ ఫిఫ్త్ అండ్ సెవెంత్ లార్డ్ కలిసి వీరికి అవదు. ఒకవేళ కొంతమంది చూస్తూ ఉంటాం, అరే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా బాబు, బాగా అసలు పెళ్ళి అయిపోతుంది అనుకున్నాం అంటారు. కొంతమంది కాలేజీల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, ఇలా జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని. అది విచ్ఛిన్నమైపోయి ఎవరికి వారు మళ్ళీ వివాహం చేసుకుని ఎవరి జీవితాల్లో వారు ఉంటారు హ్యాపీగా. సో ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి ముఖ్యంగా తీసుకుంటే ట్వెల్త్ లార్డ్ సెవెంత్లో ఉన్నా కూడా ఇలా జరిగే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి నైన్త్ లార్డ్ కాంబినేషన్ కూడా ఉంటుంది. అంటే తల్లి తండ్రి అక్కడ ఉంటారు కాబట్టి ఆ నైన్త్ లార్డ్ వీక్షణ ఉన్న నైన్త్ ప్లేస్లో ఉన్నా కూడా వీళ్ళు వారి సహకారంతో చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఫిఫ్త్ అండ్ సెవెంత్ లార్డ్ని నైన్త్ లార్డ్ చూసినా, నైన్త్ లార్డ్తో కలిసి ఉన్నా ఇది వాళ్ళ ఆశీర్వచనంతో జరుగుతుంది, అంటే వాళ్ళ అనుగ్రహంతో జరుగుతుంది. పేరెంట్సే ఒప్పుకుని చేస్తారు. ఏం చేస్తారు మరి, పిల్లలు ఇబ్బంది పడటం అనేది వాళ్ళు చూడలేరు. కాబట్టి ఇంత పెరిగి పెంచి వాళ్ళని ఇంత చేసి మేము వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతాం, పెళ్లి చేసుకుంటాం అన్నప్పుడు సరే ఎందుకు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. ఇదివరకు అంటే ఎక్కువ మంది సంతానం ఉండేవాళ్ళు కాబట్టి సరిపోయింది. ఇవాళ ఒకళ్ళో ఇద్దరో లింగులు ఇట్టుకుమని కాబట్టి వారే ఇలా అయిపోయి వెళ్ళిపోతే ఎలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి సరే కానీ అని వారి పర్యవేక్షణలోనే వీళ్ళు పెళ్లి చేస్తూ ఉంటారు. కాబట్టి నైన్త్ లార్డ్ ఇక్కడ ఉంటే కనుక వారికి మనం తల్లిదండ్రుల సమ్మతితో వాళ్ళ ఆశీర్వచనంతో వివాహం అవుతుంది అని చెప్పని చెప్పవచ్చు. అలాగే శుక్రుడు ఎనిమిదిలో ఉన్నా కూడా ఇలాంటి లవ్ మ్యారేజెస్ అనేవి జరగవు అని చెప్పని చెప్పచ్చు. అలాగే ట్వెల్త్ లార్డ్ ఫిఫ్త్లో ఉన్నా కూడా, ట్వెల్త్ లార్డ్ వ్యయాధిపతి కాబట్టి ఈయన కూడా ఫిఫ్త్లో ఉంటే ఇక్కడ లవ్ మ్యారేజ్ అనేది జరగదు అని చెప్పని చెప్పవచ్చు. అలాగే లవ్ అఫైర్స్ కొంతమందికి ఉంటాయి. శుక్రుడు రాహుతో కలిసినప్పుడు, రాహు శుక్రుడిని వీక్షిస్తున్నప్పుడు, శుక్ర నక్షత్రంలో రాహు, రాహు నక్షత్రంలో శుక్రుడు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి లవ్ అఫైర్స్ ఉంటాయి. అలాగే అంతర్దశలు నడుస్తున్నప్పుడు కూడా కొంత ఇలాంటివి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి ఎంతవరకు కార్యరూపం దాలుస్తాయి, వివాహం దాకా తీసుకెళ్తాయా అనేది మళ్ళీ మనం పరిశీలించవలసిన అంశాలు. అలాగే చంద్రుడు రాహు కలిసినా కానీ, అంటే యుతి పొందినా, అలాగే వీక్షించుకున్నా కూడా వీరికి ఇలాంటి ప్రేమ వ్యవహారాలు ఉంటాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే మనం కొన్ని చూసుకుంటే కనుక పూర్ణ చంద్రుడు సిక్స్త్లో ఉంటే కనుక ఇక్కడ చంద్రుడు సిక్స్త్లో ఉండటం అనేది మంచిది కాదు. షష్టాష్టకాలు షష్ట అష్టమాల్లో పడిపోతే పాపస్థానంలో కొంత ఇబ్బంది పడుతూ ఉంటాడు. అష్టమంలో అయితే ఎలాగో షష్టంలో ఉన్నా కూడా ఇబ్బంది, కొంత రోగపూరితంగా ఉంటారు. కాబట్టి వీళ్ళు భార్యలకి వసుడైపోతారు. వీళ్ళు అంటే స్త్రీలు ఎవరైతే ఉంటారో వివాహం చేసుకుంటారో వాళ్ళకి వసులవుతారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు చే వివాహాలు చేసుకున్నప్పుడు కొంత ఎవరో ఒకళ్ళు సర్దుకుపోవటం అనేది జరుగుతుంది. ఎక్కువగా మగవారే సర్దుకుపోతూ ఉంటారు. సో మధ్య మధ్యలో కొంత డిస్టర్బెన్సెస్ అనేవి కూడా మనకి వస్తూ ఉంటాయి. అలాగే బలహీనమైన శుక్రుడు మూడులో ఉన్నా కూడా పరస్త్రీలకు వెసు వసుడవుతాడు. అంటే పరస్త్రీలు అంటే అన్యులు, వివాహం కాకముందు కొంత జరగచ్చు, లేదా వివాహం అయిన తర్వాత కూడా భార్య ఇతర సంబంధాలు అనేవి జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే రవి పన్నెండులో ఉన్నా కూడా పరస్త్రీల ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యయంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటివి ఉంటాయి. అలాగే సెవెంత్ లార్డ్ ఫస్ట్ భావంలో ఉంటే కనుక మంచిది. వీళ్ళకి భార్యాభర్తల అన్యోన్యత అనేది ఉంటుంది. మనకి చూసుకుంటే సప్తమాధిపతి ముఖ్యం అవతల వారు. సో ఇప్పుడు సప్తమాధి నేను లగ్నం అయితే అవతల వారు సప్తమాధిపతి. సో ఆయన వచ్చి మన ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. వీరు భార్యాభర్తల అన్యోన్యత కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ముందుగా చూసుకున్నట్టయితే ఈ పంచమాధిపతి కానీ సప్తమాధిపతి కానీ అది అరేంజ్డ్ మ్యారేజా ప్రేమ వివాహమా అనేది కాకుండా రాహుకేతువులు కనుక సప్తమంలో ఉన్న సరే ఉన్నట్టయితే వారికి డైవర్స్ అనేది జరగటము, డైవర్స్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, అబ్బాయిని పెళ్లి చేసుకోవటం, లేదా విడోని పెళ్లి చేసుకోవటం, అమ్మాయిని విడో అబ్బాయిని కానీ విడో అమ్మాయిని కానీ, అంటే విడో అంటే మనం అమ్మాయిని అంటాం, అబ్బాయి కాదు. కాబట్టి విడోని పెళ్లి చేసుకోవటం అనేది జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది రవి కూడా కాంబినేషన్ కలిగింది అంటే కనుక వారికి తప్పకుండా జరుగుతుంది అని చెప్పని మనం చెప్తాం. అలాగే సప్తమంలో శని ఉన్నారనుకోండి, వీరికి కూడా వివాహం ఆలస్యం అవుతుంది, వివాహం జరగటం చాలా లేట్ అవుతుంది. ఉదాహరణకి ముప్పై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు రావాలి, కొంతమందికి నలభై సంవత్సరాలు కూడా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే తనకంటే పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, లేదా ద్వితీయ వివాహం, ఒక వివాహం అయిపోయి అది విచ్ఛిన్నమైన రెండో వివాహ వివాహానికి రెడీగా ఉన్న వారిని చేసుకోవటం అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అలాగే మకరం, సింహం, ధనస్సు సెవెంత్ అయ్యి శుక్రుడు ఉంటే కనుక వివాహం కొంత వాళ్ళు విముఖతగా ఉంటారు, వివాహం చేసుకోవాలంటే ఇష్టపడటం అనేది జరగకుండా ఉంటుంది. అలాగే శని శుక్రుల కాంబినేషను సెవెంత్లో అంత మంచిది కాదు, ఇది కూడా వివాహానికి కొంత ఇబ్బంది పెడుతుంది. అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా అలాగే ప్రేమ వివాహం అయినా కూడా కొంత ఇబ్బంది అనేది పెడుతుంది. అలాగే సెవెంత్లో కుజుడు, ఇతను కూడా ఇబ్బంది పెడతాడు. వృషభం, సింహం, వృశ్చికం, కుంభం అయితే ఆలస్య వివాహం. అదే శని వీక్షణ ఉంటే కనుక ఇబ్బంది అనేది జరుగుతుంది. అంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత తాంబూలాలు తీసుకున్న తర్వాత కూడా వివాహం జరగకపోవటం, అది చెడిపోవటము, ఆ పెళ్ళి వీరిని వేరే వాళ్ళు, వారు వేరే వాళ్ళని వివాహం చేసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఇంకా ఒకరి వీక్షణ ఒకరి మీద ఉన్నది అంటే కొంత ఇబ్బందికరమైన అంశం. కాబట్టి వారికి ఏ ఆధిపత్యాలు ఏ ఆధిపత్యాలు వచ్చినప్పటికీ కూడా వివాహం విషయంలో కొంత ఇబ్బంది అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమంలో రవి ఉండి పాప సంబంధం అయితే ఇబ్బంది అన్నారు. అంటే శని, కుజ, రాహుకేతువులు వీటి కలిసి ఉన్నా కూడా వాటి వీక్షణ ఉన్నా కూడా కొంత ఇబ్బంది జరుగుతుంది అని చెప్పని చెప్పటం అన్నది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఇక్కడ కూడా ప్రేమ వివాహానికి వచ్చేటప్పుడు పంచమాన్ని, పంచమాధిపతిని, పంచమానికి కారకుడిని, అలాగే సప్తమ భావం, సప్తమాధిపతి, సప్తమ కారకుడిని పరీక్షించాలి. మిగతా స్థానాలు కూడా రాహుకేతువుల ప్రభావం, అంటే రాహువుని రాహుతో కలిసి ఉన్నట్టయితే వీరికి మతాంతర కులాంతర వివాహాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వారి వర్ణం, వారి కులం, వారి మతం వారు కాకుండా అవతల వారితో చేసుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పరీక్ష చేసుకోవాల్సిన అంశం అయితే ఎంతైనా ఉంది. కాబట్టి కానీ మనం చెప్పుకున్నట్టు మనది కర్మ సిద్ధాంతం కాబట్టి రాసిపెట్టినది జరుగుతుంది. మనం ఎన్ని చెప్పుకున్నా కూడా విధి చాలా బలీయమైనది కాబట్టి అది కర్మలో రాసి ఉన్నది, జరగాలని ఉన్నది అంటే తప్పకుండా జరిగి తీరుతుంది. కాబట్టి ముందుగా మనం పరీక్ష చేసుకుని కొంత ఇబ్బంది పడతారు, అలా వద్దు అని చెప్పని చెప్పి వాళ్ళకి మంచి చేయటానికే ఎవరైనా ఉంటారు. ఇప్పుడు ఎవరు కౌన్సిలింగ్ ఇచ్చినా డాక్టర్స్ కానివ్వండి, లేదా మరొకళ్ళు బ్రాహ్మణులు కానీ పురోహితులు, ఆస్ట్రాలజర్స్ ఎవరైనా సరే ఎవరైనా కౌన్సిలింగ్ చెప్పేది మంచి కోసమే చెప్తారు. లేదు అని ముందుకు వెళ్తే కొంత ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని తల్లిదండ్రులు వాళ్ళ విషయాలు కూడా మనం ఆలోచించి, ఎందుకంటే మన మంచి కోరుకునేవారు మొట్టమొదటిగా ఉండేది తల్లి తండ్రి, ఆ తర్వాతే మూడోవారు, వారి తర్వాతే. కాబట్టి వాళ్ళని మనం లెక్క చేయకుండా ముందుకు వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతారు. ఇప్పుడు తెలీదు కానీ ఇప్పుడు జనాలు చూస్తున్నాం చూడండి, మనం కొన్ని వేల లక్షల కేసులు కోర్టుల్లో ఇలా మిగిలిపోవటం కారణం అంటే పెద్దవాళ్ళు చేసినవి సక్సెస్ అవుతున్నాయా అంటే అవి కూడా గొడవ జరుగుతున్నాయి, అవి కూడా కొన్ని ఉన్నాయి. ఒకటి వారు నచ్చలేదనో, లేదా వేరే వాళ్ళని ప్రేమించో, లేదా సంతానం లేదనో, మరొకటనో మరొకటనో డబ్బులు చాలకో ఇట్లా వెళ్ళిపోయే విడిపోయేవారు కొంతమంది. అయితే ఇలా ప్రేమ వివాహాలు చేసుకుని పది రోజులుండి వచ్చేసేవాళ్ళు కొంతమంది. కాబట్టి రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు, రకరకాల అయిన కారణాల వల్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎంతైనా వీటిని ఒకటికి రెండు సార్లు పరీక్ష చేసుకుని ముందుగానే వాటికి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ మహర్దశలు నడుస్తున్నప్పుడు ముఖ్యంగా పంచమాధిపతి, సప్తమాధిపతి, భాగ్యాధిపతి ఇలాంటి రాహుమారు దశ, శని కుజ ఇలాంటి ఏ దశ నడుస్తుందో పరీక్ష చేయించుకుని వాళ్ళ వాటికి కొంత జపదాన హోమం చేసుకున్నట్టయితే కొంత నివృత్తి జరుగుతుంది, కొంత ఉపశమనం కలుగుతుంది. కాబట్టి కాస్త పెద్దవాళ్ళు దీని మీద కృషి చేసి వారిని మంచి దారిలో పెట్టడం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.